మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని KCR సర్వనాశనం చేశారని, KCR విద్యుత్ శాఖకు డబ్బులు చెల్లించకపోవడంతో డిస్కంలు అప్పుల ఊబిలో కూరుకుపోయాయని, అయినా ఫిబ్రవరి నుంచి 200 యూనిట్ల వరకు ప్రజలందరికీ ఉచిత కరెంట్ను అమలు చేస్తామని మంగళవారం గాంధీభవన్ లో కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ సమావేశం అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో తెలిపిన విషయానికి తెలిసిందే. ఇదిలా ఉంటే ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులను ఓ అనుమానం వెంటాడుతుంది. గతంలో విద్యుత్ బకాయిలు లేకుండా ఉన్నవారికే ఉచిత కరెంట్ వర్తిస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం జరగడంతో మరో వారం రోజుల్లో ప్రారంభమయ్యే ఉచిత కరెంట్కు ఇంకేమైనా సాంకేతిక అడ్డంకులు ఉండే అవకాశం ఉందా, లేదా అందరికీ అమలు చేస్తారా అనే సందిగ్ధంలో పడ్డారు. ఈ విషయంలో విద్యుత్ అధికారులు స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేస్తే ప్రజల్లో నెలకొన్న అపోహలు తొలగిపోతాయని భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.